హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు కొంచెం ఖాళీ చేసుకున్నాను. ఎలాగైనా సరే ఇవాళ దేవుని వాక్యం చదవాలి అని చెప్పి. ఒక 2-3 రోజుల నుంచి వాక్యం చదవడానికి అస్సలు టైం కుదరట్లేదన్నమాట. ఈరోజు దేవుని వాక్యం నాతో ఏం మాట్లాడుతుంది, అలాగే మీతో కూడా ఏం మాట్లాడుతుంది అనేది మీరు కూడా ఆసక్తి ఉంటే వినండి. ఇప్పుడు ఈ లైవ్లో ఎవరు లేకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ లైవ్ చూసే వాళ్ళ కోసం కొంత ఓదార్పు, కొంత ఆదరణ, మరి కొంత ధైర్యం ఇవ్వడానికి మాత్రమే ఈ లైవ్ అన్నమాట. మన యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పుకోవడానికి కాదు లైవ్. ఏదైనా సరే ప్రజలకు ఒకటి ఉపయోగకరంగా ఉండాలి అన్న ఒకే ఒక ఉద్దేశం అన్నమాట. సరే, కొంతమందికి నచ్చకపోవచ్చు, ఎందుకు అంటే మంచి మాటలు అంతగా రుచించవు కదా, అందుకని. ఇక్కడ దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన, ఆయన ఏమని ప్రార్థన చేశాడు అన్నది కీర్తనలు 90. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు అని మోషే ఎంతో నమ్మకంగా చెప్తున్నాడనమాట. మనం కూడా మన జీవితాల్లో ఎంతోమందిని దేవుడుగా, ప్రభువుగా ఆరాధిస్తూ మరి ఉంటూ ఉంటాము. నిజానికి కొంతమంది ఎన్ని దైవాలను ఆరాధించినా వారి స్థితిగతులు మాత్రం అస్సలు మారవన్నమాట. ఎందుకు అంటే జీవం కలిగిన దేవుడిని, జీవం కలిగిన మార్గాన్ని ఎవరైతే త్వరగా కనుగొంటారో వాళ్ళు ఈ విధంగా పలుకగలుగుతారన్నమాట. నిజమైన దేవుడిని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా నీవే, ఏమంటున్నాడంటే ఇక్కడ, తరతరముల నుండి నీవే మాకు నివాస స్థలముగా ఉన్నావు అని. మరి మన నివాస స్థలముగా ఎవరు ఉన్నారు? మన నివాస స్థలముగా ఇక్కడ మోషేకి నివాస స్థలముగా యేసుప్రభు వారు, ఆ పరమాత్మ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఉన్నాడు. కానీ మనకు నివాస స్థలముగా ఎవరున్నారు అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు అంటే మన నివాస స్థలాలు చాలానే ఉంటాయి. అవి ఏమిటి అంటే కొంతమందికి నివాస స్థలము త్రాగుడై ఉండొచ్చు. మరి కొంతమందికి నివాస స్థలము అక్రమ సంబంధాల యొక్క ఆలోచనలు అవ్వచ్చు. మరి కొంతమందికి నివాస స్థలము దొంగతనములు అవ్వచ్చు. మరి కొంతమందికి నివాస స్థలము కన్నీరు అవ్వచ్చు, నిట్టూర్పు అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు. ఏదైనా సరే నివాస స్థలముగా మీ నివాస స్థలం ఏమిటి? మీరు ఎప్పుడు బాధపడుతూ ఉండడం వల్ల అది మీ నివాస స్థలముగా చెప్పవచ్చు. మీరు ఎప్పుడు ఏడుస్తూ ఉంటారా? అది మీ నివాస స్థలముగా చెప్పవచ్చు. మీరు ఎప్పుడు ఎదుటివారి మీద తగాదకు కాలు దువ్వుతారా? అది మీ నివాస స్థలముగా చెప్పవచ్చు. మీరు ఎప్పుడు బైబుల్ వాక్యం చదువుతారా? అది మీ నివాస స్థలముగా చెప్పవచ్చు. మీరు ఎప్పుడు దేవుని ఆరాధిస్తూ ఉంటారా? అది మీ నివాస స్థలముగా చెప్పవచ్చు. మీరు ఎప్పుడు ఎదుటివారికి సహాయం చేసేటువంటి తత్వంలో ఉంటారా? అది మీ నివాస స్థలముగా చెప్పవచ్చు అన్నమాట. ప్రతి ఒక్క మనిషికి ఒక్కొక్క అలవాటు నివాస స్థలములుగా ఉంటాయన్నమాట. ఇక్కడ మోషేకి ఆయన నివాస స్థలముగా ఉన్నాడు. మన నివాస స్థలం ఏమిటి? మన నివాస స్థలము మంచా చెడా అన్నది మనం ఒకటి ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఒకవేళ మన నివాస స్థలము చెడు మార్గమైనట్టయితే, చెడు ఆలోచనలు అయినట్టయితే వాటి నుండి మనం దూరంగా వచ్చి మన నివాస స్థలాన్ని మార్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, కానీ నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి. ఇక్కడ ఈ మోషే గారు ఏం చెప్తున్నారంటే, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు అంటే, మంటికి మార్చడం అంటే ఏంటి? మనలోని ప్రాణం పోయినప్పుడు ఈ శరీరము మట్టిలోనే కదా కలిసిపోతుంది. కాబట్టి ఆయన యొక్క ఉద్దేశము అదనమాట. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. మరి శరీరము మంటికి మారిపోతుంది. మరి ఇక్కడ నరులారా తిరిగి రండి అని చెప్పి దేని గురించి చెప్తున్నాడు ఈయన? ఆత్మ గురించి చెప్తున్నాడు. ఆత్మ గురించి ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, శరీరము ఆత్మ రెండు వేరు వేరు కనుక. శరీరము మట్టిలో కలిసిపోతే ఆత్మ మాత్రం దేవుడిచ్చినటువంటి స్థానం దగ్గరికి వెళ్ళి మంచి అయితే మంచి, చెడైతే చెడు తీర్పు పొందాక వారి యొక్క స్థానాలేంటి అన్నది నిర్ణయించబడతాయి అన్నమాట.
నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావంటే దాని యొక్క అర్థము అదేనా, ఆత్మలను తిరిగి రమ్మంటున్నాడు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి. అంటే 1000 సంవత్సరాలు గడిచిన ఆయన దృష్టికి నిన్నటిలాగా ఉందంట. అలాగే రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు. ప్రొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను? నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. యెహోవా తిరుగుము, ఎంతవరకు తిరగక యుందువు? నీ సేవకులను చూసి సంతాపపడము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము. అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించుదము. నీవు మమ్మును శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. నీ సేవకులకు నీ కార్యము కనపరచుము, వారి కుమారులకు నీ ప్రభావము చూపింపుము. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక. మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని మాకు స్థిరపరచుము. ఈ 90వ కీర్తన ఒక అధ్యాయం అన్నమాట. ఇందులో కొన్ని అర్థాలు చదువు రాని వారి కోసం, చదువుకోలేని వారి కోసం ఎంత కొంత ఊరటగా ఉంటుంది అని చెప్పి చదివి వినిపించడం జరుగుతుంది. ఇక ఇప్పుడైతే ప్రార్థన చేసుకుందాము. ఈ రాత్రి ఎంతమందిని దేవుడు దర్శిస్తాడో చూద్దాము ఈ లైవ్ ద్వారా.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమగల రాజా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, నువ్వు ఎంతో గొప్ప దేవుడు ప్రభువా. అయ్యా, లోక మానవాళి కొరకు నీవు పాపములు మోసి, అయ్యా వారి పాపములన్నీ నీవు మోసి మరణించి తిరిగి లేచిన గొప్ప మృత్యుంజయుడవు నీవు ప్రభువా. అయ్యా నా తండ్రి, ప్రతి ఒక్కరు ప్రభువా, ప్రజలు అనుకుంటూ ఉంటారు దేవుడు ఎక్కడ ఉన్నాడు అని, ఏమి చేస్తారు, ఎవరు చూస్తారు అని ప్రభువా. కానీ నీవు ప్రతి మనిషి దగ్గర ఉన్నావు, ప్రతి మనిషి చేసే పనులను చూస్తున్నావు, ప్రతి మనిషి యొక్క ప్రార్థనలు ఆలకిస్తున్నావు, ప్రతి ఒక్క మనస్సును నీవు పరీక్షిస్తున్నావు. కాబట్టి నీవు మా చుట్టే ఉంటున్నావు. కాబట్టి మా నడకను, మా పడకను, మా మాటను, మా ప్రవర్తనను శుద్ధీకరించు ప్రభువా. నీకు వ్యతిరేకమైన ఆలోచనలు మాలో ఉంటే తీసివేయి ప్రభువా. అయ్యా నా తండ్రి, ఇక్కడ మోషే ప్రభువా నిన్ను దేవుడుగా కొలుస్తున్నాడు ప్రభువా. అయ్యా నా తండ్రి, యుగయుగములకు తరతరములకు నీవే దేవుడు అని అంటున్నాడు ప్రభువా. అలాంటి గొప్ప విశ్వాసాన్ని ప్రభువా ఈ లైవ్లో ఎంతమంది అయితే చూస్తున్నారో వారందరికీ దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. అయ్యా ఎంతమంది ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అయ్యా కన్నీటిలో, దుఃఖంలో, బాధలో ఉన్నారో ప్రభువా, వారిని దర్శించు ప్రభువా. వారికి కావాల్సిన కార్యములు జరిగించు ప్రభువా. అయ్యా వారి జీవితాల్లో మార్పును తీసుకురండి ప్రభువా. భర్తలు త్రాగుబోతులు తిరుగుబోతులు అయితే ప్రభువా మార్చు ప్రభువా. అయ్యా నా తండ్రి, నీ వాక్యం ద్వారా మాట్లాడు ప్రభువా, నీ వాక్యంతో మాట్లాడయ్యా. కుటుంబాలలో మనుషులలో మార్పును కనపరుచు ప్రభువా, మార్పును తీసుకొని రా తండ్రి. అయ్యా ప్రభువా, ఎంతమంది అయితే ప్రభువా అయ్యా ఈ రాత్రికాల సమయంలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారో ప్రభువా, అయ్యా అవమానాలతో అపనిందలతో నా తండ్రి అయ్యా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారో ప్రభువా, ఈ లైవ్ వారి దగ్గరకు చేరనిమ్ము ప్రభువా, వారికి ఆదరణ కలిగించు ప్రభువా. ఆదరణ కర్తవు నీవు అయ్యా, బ్రతికించే దేవుడవు నీవు, జీవము కలిగిన దేవుడవు నీవు తండ్రి. దేవా నీకే స్తోత్రం ప్రభువా. అయ్యా మా కుటుంబాలను ప్రభువా నా తండ్రి దేవా అయ్యా దీవించు, ఆశీర్వదించు ప్రభువా. నీకే స్తోత్రం తండ్రి దేవా. అయ్యా ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో నీ కలల ద్వారా, నీ దర్శనముల ద్వారా నీవు మాట్లాడు. అపవాది క్రియలు యేసు నామములో లయము చేయి ప్రభువా, కాల్చివే నా తండ్రి దేవా. అయ్యా చేయుచున్న ప్రతి పని, మాట్లాడుతున్న ప్రతి మాట నీకు మహిమ రావాలి ప్రభువా. కనపడేది మేము కాదు ప్రభువా, నీవు కనిపించాలి మాలో ప్రభువా, నిన్ను కనపరచాలి ప్రభువా. చూస్తున్న ప్రతి ఒక్కరిలో ప్రభువా అయ్యా ఒక్క మాట అయినా, ఒక్క మాట ద్వారా అయినా మీరు దర్శించండి ప్రభువా.
దేవా, నీకు స్తోత్రం ప్రభువా. నా తండ్రి, నీ కుమారుని జ్ఞాపకం చేసుకో. నీ కుమారులో పనిచేస్తున్న అపవాది క్రియలు లయము చేయి నాయన. అయ్యా నా తండ్రి, త్రాగుడనే దురాత్మలు ఎంత మంది మీద ఏలుబడి చేస్తున్నాయో వాటన్నిటినీ, వాళ్ళందరినీ ప్రభువా, అయ్యా నా తండ్రి, నీ సన్నిధిలో ప్రభువా నిలబెట్టి వారిలో పనిచేస్తున్న దురాత్మ క్రియలు యేసు నామములో లయమైపోవును గాక ప్రభువా. అయ్యా, ఎంతమంది బాధల్లో, దుఃఖంలో ప్రభువా ఉన్నారో, ఏ చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నారో ప్రభువా, ప్రతి ఒక్కరితో ప్రభువా నీవు తోడుగా ఉండి వాళ్ళని ప్రభువా ఒడ్డుకు చేర్చమని అడుగుతున్నాను ప్రభువా నాయన. అయ్యా నా తండ్రి, రాత్రికాల సమయంలో పడుకొనుచుండగా నీ కలల ద్వారా, నీ దర్శనం ద్వారా అయ్యా మాట్లాడండి ప్రభువా. మాట్లాడి నీ తర్వాత తదుపరి ప్రభువా అడుగును తెలియచేయమని అడుగుతున్నాను నాయన. అయ్యా నా తండ్రి, నా ఈ చిన్న ప్రార్థన నీ సన్నిధి చేర్చుకొని ప్రార్థన ప్రతిఫలం జవాబు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందియున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.